ఎక్కడో లేడు ఘంటసాల, మనమెక్కడుంటే అక్కడే ఉంటాడు. ఎక్కడో లేడు ఘంటసాల, మనమెక్కడుంటే అక్కడే ఉంటాడు. పాట పాడి మనసులో కొలువుంటాడు. పాట పాడి మనసులో కొలువుంటాడు. ప్రతి గొంతులో తన గానం వినిపిస్తాడు. ఎక్కడో లేడు ఘంటసాల, మనమెక్కడుంటే అక్కడే ఉంటాడు. గంధర్వుని అంశలో జన్మించి గాన గంధర్వునిగా ప్రసిద్ధి పొందినాడు. గంధర్వుని అంశలో జన్మించి గాన గంధర్వునిగా ప్రసిద్ధి పొందినాడు. తన గానముతో మన మనసులు దోచినాడు. తన గానముతో మన మనసులు దోచినాడు. ఆ గానామృతమందరికీ పంచినాడు. ఎక్కడో లేడు ఘంటసాల, మనమెక్కడుంటే అక్కడే ఉంటాడు. ఎక్కడో లేడు ఘంటసాల, మనమెక్కడుంటే అక్కడే ఉంటాడు. పాట పాడి మనసులో కొలువుంటాడు. పాట పాడి మనసులో కొలువుంటాడు. ప్రతి గొంతులో తన గానం వినిపిస్తాడు. ఎక్కడో లేడు ఘంటసాల, మనమెక్కడుంటే అక్కడే ఉంటాడు. ఎక్కడో లేడు ఘంటసాల, మనమెక్కడుంటే అక్కడే ఉంటాడు. ఎక్కడో లేడు ఘంటసాల, మనమెక్కడుంటే అక్కడే ఉంటాడు. పాట పాడి మనసులో కొలువుంటాడు. పాట పాడి మనసులో కొలువుంటాడు. ప్రతి గొంతులో తన గానం వినిపిస్తాడు. ఎక్కడో లేడు ఘంటసాల, మనమెక్కడుంటే అక్కడే ఉంటాడు. గంధర్వుని అంశలో జన్మించి గాన గంధర్వునిగా ప్రసిద్ధి పొందినాడు. గంధర్వుని అంశలో జన్మించి గాన గంధర్వునిగా ప్రసిద్ధి పొందినాడు.